నమస్తే అండి. పత్రీజీ ధ్యాన మహాయాగాలు కదా, ఎప్పుడు ఎక్కడ?
పత్రీజీ ధ్యాన మహాయాగాలు కడతాల్లో హైదరాబాద్ దగ్గర ఆమన్గల్ అనే ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ దగ్గర శ్రీశైలం వెళ్తుంది కదా బస్ రూటు, కడ్తాల్ హైదరాబాదు దగ్గర నుంచి రూట్ ఉంటుంది అనమాట.
ఉమ్,
మనం అక్కడ కడ్తాల దగ్గర దిగాలి, మళ్ళీ ఆటో వెళ్తుంది.
ఉమ్,
అలా వెళ్తే పత్రీజీ ధ్యాన మహాయాగాలు అక్కడ జరుగుతున్నాయి. అక్కడ మనకి చాలా పెద్ద పిరమిడ్ ఉంది.
ఉమ్,
ఒకేసారి ఐదారు వేల మంది కూర్చుని మెడిటేషన్ చేసుకునేంత చాలా పెద్ద పిరమిడ్ ఉంది. కింగ్ చాంబరు అన్నీ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనకి పత్రీజీ శక్తి స్థల్ కడుతుంది కూడా అక్కడే.
ఉమ్.
మరి పత్రీజీ బాడీ వేకేట్ చేశాక శక్తి స్థల్ అని కడుతున్నారు. మామూలు మనుషులకి ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ కార్యక్రమాలన్నీ చేస్తారు, అంతటితో అయిపోతుంది. కానీ యోగులకి మహాత్ములకి ఒక ప్లేసు నిర్ధారిస్తారు. సార్ ఎప్పటి నుంచో ధ్యానం చేసి అసలు మనకి హైదరాబాద్లో అన్నీ పిరమిడ్ కానీ ఇవన్నీ క్లాసులు అన్నీ నిర్వహించారు కాబట్టి ఆయనకు ఒక ప్లేసు ఆయనే నిర్ణయించుకున్నారనమాట, ఫలానా ప్లేస్లో చెయ్యాలి అని. అందుకే బెంగళూరు నుంచి సారు లాస్ట్ టైంలో అక్కడికి వచ్చేసారు. మరి వచ్చేసి అక్కడ అన్ని కార్యక్రమాలు జరిగిపోయాక అక్కడ శక్తి స్థలాన్ని సమాధి స్థానం అది అక్కడ కట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు అక్కడే లోటస్ మోడల్లో కూడా ఇది ఇగో మీరు చూసారు కదా, పాంప్లెట్లు అన్నీ మనందరికీ వచ్చినాయి కదా.
అవును సార్.
మరి దీంట్లో చూసారా లోటస్లో సార్ ఉన్నట్టు ఎంత అద్భుతంగా ఉంటుందన్నమాట ఇది.
ఉమ్, ఉమ్,
మరి ఇలాంటిది కూడా మనం నిర్మించుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ కల్లా ఇది కూడా మొత్తం పూర్తయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వర్క్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ధ్యాన మహాయజ్ఞాలు అయిపోయినాయి ఫస్ట్. ఇప్పుడు యాగాల్లోకి మనం వచ్చాం. యాగం చక్రాలు, ధ్యాన మహాచక్రాలు, యాగాలు, యజ్ఞాలు, ఇలా అన్నీ పూర్వం ఋషులు రాజులు వాళ్ళు చేసేది అదే విధానాన్ని పత్రిసారు మనందరికీ నేర్పించారనమాట. అంటే ఎందుకు అంటే సామూహికంగా మనమందరం ధ్యానం చేస్తున్నాం. ఇది కొంతమంది ఒక పది మంది, ఇరవై మంది, రెండు వందల మంది ఆ ఏరియాని బట్టి అంతవరకే చేస్తున్నాం. కానీ ఎక్కడెక్కడ ధ్యానులు ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అసలు ధ్యానం ఎంతసేపు చేస్తున్నారు, ఒకళ్ళకి కుదరచ్చు, ఒకళ్ళకి కుదరకపోవచ్చు. వీళ్ళందరికీ ఈక్వల్గా ధ్యానం కుదిరి అందరూ ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలి అంటే దానికి ఒక సరైన టైము, సరైన నిర్ణయం అన్నీ ఉండాలి. మరి అలా మొదలుపెట్టిందే ధ్యాన మహాచక్రాలు, యజ్ఞాలు, ఇప్పుడు యాగాలకు వచ్చాం. అలా ధ్యాన మహాయాగం ఫోర్త్ అనమాట. పత్రీజీ వెళ్ళిపోయాక ఇంతవరకు జరిగిందంతా పత్రీజీ ఆధ్వర్యంలో జరిగినాయి, ఆయన దగ్గరుండి నిర్వహించారు.
ఉమ్,
ఇప్పుడు పత్రీజీ వెళ్ళిపోయాక ఇప్పుడు మనకి ఇదే ఇలాగా జరుగుతున్నాయి అన్నమాట. మనంతటా మనం నిర్వహించుకుంటున్నాం. అంటే సీనియర్ మాస్టర్స్ అందరూ కలిపి ఇంత అద్భుతమైన ధ్యాన మహాయాగాన్ని చేస్తున్నారు. మరి కొన్ని వేల మంది, దాదాపు పాతిక ముప్పై వేల మంది ఇదివరకంతా భోజనాలకు వచ్చేవాళ్ళు, మరి అంత రోజుకే అంతమందికి వచ్చేవాళ్ళు అనేవాళ్ళు. ఇది ఇక్కడ చాలా అద్భుతమైన అన్నదానం కూడా జరుగుతుంది. మరి ఇంతమందికి మనకి ఒకళ్ళు ఇద్దరికి వండటానికి పెట్టడానికే మనకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, హడావిడి పడతాం, ఆలోచిస్తాం, ప్లేసు లేదనుకుంటాం, ఒక పంచ మంచి మనం ఏదైనా ప్రోగ్రాం పెట్టుకున్నాం. కానీ ఇక్కడ చూడండి, మరి ఇన్ని వేల మందికి, ఇప్పుడు లక్ష మంది కూడా వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు, తక్కువ ఇంకా అనుకునేంత స్టేజీ కడుతున్నారు. మరి సరస్వతి సభా ప్రాంగణం కడుతున్నారు. అందరూ చక్కగా ధ్యానం చేసుకోవడానికి తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ధ్యానం మొదలవుతుంది. మూడు గంటల సేపు ఈ ధ్యానం, ఎనిమిది గంటల దాకా ధ్యానం జరుగుతుంది. మరి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్, తర్వాత సీనియర్ మాస్టర్ల సందేశాలు, చిన్నపిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు, పైమా గ్రూప్ అని పిరమిడ్ యంగ్ మాస్టర్స్ అన్నమాట పైమా అంటే. మరి వాళ్ళతో వాళ్ళ ధ్యాన అనుభవాలు, వాళ్ళ కాలేజీల్లో వాళ్ళు ధ్యానం చేయడం వల్ల వాళ్ళు ఎలాంటి స్థితిలోకి వచ్చారు, ఇలా అన్ని ప్రోగ్రాంలు జరుగుతాయి. ఇవన్నీ పదకొండు రోజులు జరుగుతాయి. అంటే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ఈ ప్రోగ్రాంలు అన్నీ జరుగుతున్నాయి. చక్కగా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మరి మీరందరూ కూడా రండి, చక్కగా మనం కూడా అందరం ధ్యాన మహాయాగాలకి వెళ్దాం. ఓకేనా?
ఓకే.
చలో కడతార్,
చలో కడతాల్,
చలో కడతారు,
చలో కడతాల్,
చలో కడతాల్,
చలో కడతారు,
చలో కడతాల్.
చలో కడతాల్.
చలో కడతారు.
Okay.
Okay, thank you.